హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను Palakollu లో ఉన్నాను. Palakollu లో most trending and viral and famous బిర్యానీని మీకు ఈరోజు పరిచయం చేయబోతున్నాను. అదే Palakollu Penumadam రోడ్లో ఉన్నటువంటి Hyderabadi Dum Biryani. పేరుకే ఇది Hyderabadi Dum Biryani కానీ ముస్లిం స్టైల్లో అదిరిపోద్ది బిర్యానీ మాత్రం టేస్ట్. నా వెనక చూస్తే కనుక మీకు ఆ కట్టెల పొయ్యిల మీద పెద్ద పెద్ద గిన్నెల్లో ఈ బిర్యానీని అయితే తయారు చేస్తారు. కేవలం రెండు మూడు గంటలు మాత్రమే ఉంటుంది. చాలా అంటే చాలా ఫేమస్ బిర్యానీ Palakollu లో. మరికెందుకు ఆలస్యం, ఈ Hyderabadi Dum Biryani కథ ఏంటో తెలుసుకోవడంతో పాటు టేస్టీ టేస్టీ బిర్యానీని లాగించేద్దాం రండి. Palakollu లో చాలా బాగా ఫేమస్ అనమాట ఇప్పుడు నేనున్న Hyderabadi Dum Biryani. ఈ దమ్ బిర్యానీకి ఒక సక్సెస్ఫుల్ జర్నీ కూడా ఉంది. ఆ జర్నీ గురించి అహ్మద్ రాజా గారి మాటల్లో విందాం. అహ్మద్ రాజా గారు, భాయ్ నమస్తే.
నమస్తే అన్న. నమస్తే అన్న.
అసలు ఏంటి మీ బిర్యానీ అంటే మాత్రం Palakollu లో, కేవలం Palakollu లోనే కాదు, Palakollu చుట్టుపక్కల కూడా చాలా క్రేజ్గా ఉంది.
అవునండి.
అసలు చూస్తే జనం ఏ రేంజ్లో ఉంటున్నారంటే ఇక్కడ ప్రతిరోజు సాయంత్రం ఒక సినిమా టికెట్ల కోసం, రిలీజ్ సినిమా టికెట్ల కోసం కొట్టుకున్నట్టు కొట్టుకుంటున్నారు.
ఆ! ఖచ్చితంగా.
జర్నీ ఎలా స్టార్ట్ అయింది అసలు ఈ Hyderabadi Dum Biryani జర్నీ ఎలా స్టార్ట్ అయింది, ఎవరెవరు స్టార్ట్ చేశారు, దీని గురించి మీరు చెప్పండి సార్.
లాక్‌డౌన్‌కి ఒక సంవత్సరం ముందు స్టార్ట్ చేసామండి మేము.
లాక్డౌన్కి ఒక సంవత్సరం ముందు స్టార్ట్ చేశారు.
ఒక సంవత్సరం ముందు.
ఓకే, మస్జిద్ దగ్గర.
ముందు మజీద్ దగ్గర స్టార్ట్ చేసామండి ఫస్ట్‌గా. మజీద్ దగ్గర. అయితే లాక్‌డౌన్‌కి మొత్తం కట్టేశారు Palakollu అంతా మాక్సిమం.
అవును.
కట్టేసాక మజీద్ దగ్గర కట్టేశారు. ఏం చేద్దాం అంటే చివర ఇక్కడ ఒకటి ఖాళీ ఉంది బైపాస్ కట్ట ఆ!
అంటే ఊరికి ఎండింగ్, డెడ్ ఎండ్.
చివర ఎండింగ్ అండి ఇంచుమించు. నాలుగు చక్రాల బండి మీద ఒక గిన్నె పెడదాం. అక్కడ ఎలా పెట్టాం అలాగంటే చాలా స్పీడ్‌గా రియాక్ట్ అయ్యారు జనం ఇక్కడ.
ఓకే.
వెంటనే అయిపోవడం జరిగింది. అలల్లాగా ఒక గిన్నె, రెండు గిన్నెలు, మూడు గిన్నెలు, నాలుగు గిన్నెలు బండి మీదే. అయిపోవడంతోటి మేము అప్పుడు మిల్లోళ్ళని అడిగి జస్ట్ ఇక్కడ తీసుకున్నాం మళ్ళీ.
ఓకే ఓకే.
ఒక స్టీల్ కౌంటర్ పెట్టాం. ఈ కౌంటర్ పెట్టి అక్కడ రన్ చేసాం. తర్వాత రన్ చేయగా రన్ చేయగా ఈ షాప్ ఒకటి ఖాళీ అయిందని చెప్పేసి ఈ షాపులోకి వచ్చాను. ఉదయం వల్ల రెండు మూడు గిన్నెల కాడి నుంచి ఒక పది గిన్నెల దాకా వెళ్ళిందండి.
పది గిన్నెలు ఒకేసారి వేస్తున్నారు అసలు.
ఓకే సార్. పది గిన్నెల దాకా ఐదున్నరకు స్టార్ట్ అవుద్దండి ఈవినింగ్.
ఏ టైంకి మొదలు పెడతారండి? ఈవినింగ్ అంటే బిర్యానీ వెయ్యడం ఏ టైం నుంచి స్టార్ట్ చేస్తారని?
ఈవినింగ్ ఎయిట్ మూడింటికన్నీ స్టార్ట్ అవుతుంది.
మూడింటికి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తారు.
ఆ, అవునండి.
ఓకే.
లెవెన్కి వచ్చి ఒకసారి కలిపేసుకుంటాం మేము మసాలా అంతా.
ముందు కలిపేసుకుంటారు, మ్యారినేట్ చేసుకుంటారు మొత్తం.
మ్యారినేట్ చేసేసి కలిపేసుకుని వెళ్ళిపోతాం. మళ్ళీ మూడున్నరకు వచ్చి మేము దమ్ములు స్టార్ట్ చేసుకుంటామండి.
ఐదున్నరకి దిగిపోతాయి ఒకటి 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 రన్నింగ్ అండి. ఎనిమిదిన్నరకి ఇంచుమించు క్లోజ్ అయిపోతుంది.
ఎనిమిదిన్నరకల్లా?
ఎనిమిదిన్నరకి రెండు గంటలు మూడు గంటలు
ఓయమ్మ, ఎనిమిదిన్నరకి రెండు అంటే జస్ట్ ఐదున్నర, ఆరున్నర, ఏడున్నర, ఎనిమిదిన్నర, మూడు గంటల్లో క్లోజ్ మొత్తం.
మూడు గంటలు. మళ్ళీ పార్సల్ ఓన్లీ, తింటాక కూడా ఉండదు, సిట్టింగ్ లేదు, ఏం లేదు.
తినడానికి ఏం హోటల్ కానీ ఏం కాదు, only take away.
Only two sixty one sixty రెండే parcel, full mini one sixty అండి.
Full two sixty one sixty. మొత్తం కట్టెల పొయ్యి మీదేనా?
మొత్తం పుల్లల పొయ్యి మీదండి. ఫస్ట్ కానీ మేము స్టార్ట్ చేసింది పుల్లల పొయ్యి మీద. అసలు మాకు గ్యాస్ మీద ఉండటమే రాదు మా వాళ్ళకి, అంతలాగా ఇదైపోయారు. జనాలు కూడా దానికి రియాక్ట్ అయ్యి పది పదిహేను కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్ల నుంచి జనాలు రావడం,
రావడం ఇక్కడికి.
మమ్మల్ని ఆదరిస్తున్నారు. దానికోసం ఎంత పొగన్నా ఎంత కట్టెల పొయ్యి కాడ ఇబ్బంది కట్టినా జనాలు అంత బాగా ఆదరించారు.
కానీ చాలా ఇబ్బంది అంటే లోపలికి వచ్చి చూస్తే మీరు ఆ బిర్యానీ వండినప్పుడు లోపలికి వస్తుంటే అసలు ఆ పొగ కళ్ళు మండిపోతున్నాయి, ఎట్లా వండుతున్నారో నాయనా అని అనుకున్నాను నేను.
అవును, ఉండిపోతాయి. అవును, అంత బాధను ఎందుకు భరిస్తున్నామంటే జనాలు బాగా అంత కనెక్ట్ అయ్యారండి మాకు. కనెక్ట్ అయ్యారు, మమ్మల్ని ఆదరించారు. దీని మీద ఒక పది మంది బతుకుతున్నాం. మేము నలుగురం కలిసి పెట్టాం.
మీ నలుగురు ఎవరెవరండి?
పెట్టడానికి నలుగురు లేదు లేదు ఫ్యామిలీ మెంబర్స్ ఏం కాదు, రక్త సంబంధం ఏం లేదు, కానీ దేవుడిచ్చిన సంబంధం నలుగురం కూడా
అంటే మీ ఫ్యామిలీ మెంబర్సా లేదా ఫ్రెండ్? ఓకే, ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇంచుమించు సరదాగా స్టార్ట్ చేసాం. అదే మాకు ఇదయింది, బాగా ఇదయింది. దాని ద్వారా మేము ఇంకొక ఒక ఐదు ఆరుగురికి ఎక్స్ట్రా పని ఇవ్వగలుగుతున్నాం.
ఉపాధి.
అలా అలా పని ఇవ్వగలుగుతున్నాం. మాకు అలాగే కూడా మంచిగా ఉందండి. అలాగే ప్రజల ఒక ఇది ఇచ్చారు మాకు.
ఏ ఏ రకాలు ఉంటాయండి మీ దగ్గర biryanis?
మనకి only chicken dum biryani, Hyderabad biryani, dum biryani only kebabs ఉంటాయండి.
Chicken dum biryani Hyderabad style, kebabs ఉంటాయి.
Chicken hundred rupees piece, fifty rupees piece, kebab and joint ఒకటే అండి.
Kebab okay. Biryani అయితే మాత్రం ఒకటే ఉంటుంది, ఇంకేం ఉండదు, ఇంక రెండో ఐటమ్ ఏమి ఉండదు.
ఇంక రెండోది ఐటమ్ ఏం లేదు, ఏం లేదు.
సూపర్ అండి అహ్మద్ రాజా గారు, thank you, thank you very much.
Thank you sir.
మంచి సక్సెస్ఫుల్ జర్నీ ఉంది, మంచి టేస్ట్ ఉంది మీ జర్నీలో.
మీకు కూడా చాలా ఆనందంగా ఉంది aadhan food travel ద్వారా మా దగ్గరికి వచ్చి. మీరు మామూలు అసలు మీరు, నేను అదే అనుకుంటున్నాను, మీరు మీరు వచ్చారంటే మామూలు విషయం కాదు, ఎందుకంటే ఎక్కడున్నా వెళ్తూ ఉంటారు.
అయ్యో, మంచి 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 టేస్ట్ ఎక్కడ ఉంటే అక్కడ ఖచ్చితంగా మేము వచ్చి అందరికీ జనానికి పరిచయం చేస్తాం. అవునండి, అవును. Thank you అండి, thank you very much.
చాలా ఆనందంగా ఉంది. Thank you sir.
Palakollu లో నాలుగు సంవత్సరాల క్రితం ఒక్క గిన్నెతో మొదలుపెట్టారు నలుగురు ముస్లిం స్నేహితులు. వాళ్ళు చాలా ఒక చిన్న గిన్నెనే గిన్నెడు బిర్యానీ వండి సేల్ చేయడం మొదలుపెట్టారు. ఆ టైంలో కరోనా రావడం, లాక్డౌన్కి గురవడం వల్ల కొంతకాలం బ్రేక్ పడినప్పటికీ తర్వాత మళ్ళీ మరో ప్లేస్కి వచ్చి, అంటే ఆ టైంలో Palakollu టౌన్ అంతా లాక్డౌన్ నడుస్తుందని Palakollu కి కొంచెం అవుట్కట్స్కి Penumadam రోడ్డుకి వచ్చి ఇక్కడ Lokeswari Rice Mill అని ఉంటుందన్నమాట.
ఈ జంక్షన్లో ఫస్ట్ బండి మీద పెట్టారట. బండి మీద పెట్టిన తర్వాత కూడా ఆ ఒక్క గిన్నె మీదే నడిపించేవారు. అయితే ఆ రోజు ఆ బిర్యానీ టేస్ట్ నచ్చి దానికోసం వచ్చేవారి సంఖ్య పెరగడంతో వాళ్ళు కూడా బిర్యానీ క్వాంటిటీ తయారు చేసే క్వాంటిటీని అయితే పెంచడం జరిగింది. అది ఒక్క గిన్నెతో నాలుగు సంవత్సరాల క్రితం మొదలైన జర్నీ ఇప్పుడు దాదాపు ప్రతిరోజు పది గిన్నెల వరకు ఇక్కడ బిర్యానీ, ఒక్కొక్కటి దాదాపు పద్నాలుగు నుంచి పదిహేను కేజీల గిన్నె. ఆ గిన్నెలో ఈ బిర్యానీ కట్టెల పొయ్యి మీద, పూర్తిగా కట్టెల పొయ్యి మీదే ముస్లిం స్టైల్లో ఈ చికెన్ దమ్ బిర్యానీని Hyderabadi Dum Biryani స్టైల్లో ఇక్కడైతే తయారు చేస్తున్నారనమాట. సో ఈ ఈ స్థాయిలో ఇంతమంది కస్టమర్స్ పెరిగారంటే దీని టేస్ట్ ఏ రేంజ్లో ఉంటుందో ఈ పాటికే మీకు అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. ప్రతిరోజు సాయంకాలం అయ్యేసరికి కరెక్ట్గా ఐదున్నరకు ఈ షాపు దగ్గర, అంటే పేరు కూడా Hyderabadi Dum Biryani అంతే పేరు, వాళ్ళ పేర్లు ఏమి ఉండవు, Hyderabadi Dum Biryani అనే ఈ టేక్ అవే పాయింట్కి చాలామంది కొత్త సినిమా టికెట్ల కోసం క్యూ కట్టినట్టుగా ఇక్కడికి క్యూ కడతారనమాట. ఈ రోడ్డు వైపుగా ఎవరు వెళ్ళినా ఇక్కడ ఆ సువాసనకి, ఆ గుమ్మగుమ్మలకి ఇక్కడ బ్రేక్ పడాల్సిందే. ఇక్కడ బ్రేక్ పడి ఇక్కడ పార్సిల్స్ తీసుకుని ఇంటికి వెళ్ళాల్సిందే అనమాట. అంతలా కట్టిపడేసింది ఈ ముస్లిం హైదరాబాదీ స్టైల్ Dum Biryani. ఇప్పుడు నా చేతిలో ఉన్న బిర్యానీ కాస్ట్ వచ్చి జస్ట్ వన్ సిక్స్టీ రూపీస్ అనమాట. అంటే ఇదే మినీ బిర్యానీ. ఈ మినీ బిర్యానీ చూస్తుంటే ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు తినే అంత క్వాంటిటీలో ఉందంటే ఇంకా ఫుల్ బిర్యానీ క్వాంటిటీ ఇంకే రేంజ్లో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ముక్కలు కూడా చాలా పెద్ద పెద్ద సైజులో, ఒక్కొక్కటి హండ్రెడ్ గ్రామ్స్కి మించే ప్రతి పీసు ఉంటుందన్నమాట. చూసారా ఎంత పెద్ద పెద్ద ముక్కలు చికెన్ పీసెస్ అయితే ఉన్నాయో. ఏదైనా చాలా పెద్ద పెద్ద చికెన్ పీసే అనమాట. జనరల్గా మినీలో అయితే రెండు పెద్ద పీసులు వేస్తారు, ఏదైనా చిన్నవి అని అనిపిస్తే మూడు పీసులు కూడా వేస్తారట. అదే ఫుల్ దాంట్లో అయితే మాత్రం దాదాపు నాలుగు నుంచి ఐదు చికెన్ పీసెస్లు పెద్ద పెద్ద పీసెస్లు ఇచ్చి దీనికంటే డబల్ క్వాంటిటీతో ఈ బిర్యానీ రైస్ ఇచ్చి ఇక్కడ బిర్యానీని అయితే పార్సిల్ ఇస్తారు. ఇక్కడ పార్సిల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆ పార్సిల్ గురించి కూడా చాలా స్పెషల్గా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇక్కడ పార్సిల్ని జనరల్గా చల్లారిపోద్దని సీల్ చేస్తారు, బట్ వీళ్ళు సీల్ కూడా చేసేవారు. దానికి ఒక కథ ఒకటి ఉంది, దాని వెనక కూడా ఒక కథ ఉంది. ఎందుకు అంటే ఆ టైంలో, అంటే కరోనా టైంలో కరెంట్ అవన్నీ లేక దాన్ని పార్సిల్ చేయడం కుదరక, అట్లాగే అంటే అప్పుడు హడావుడి హడావుడిగా ఈ సేల్స్ అన్నీ చేస్తుండేవారు కాబట్టి కవర్ అంతా నిండిపోయే వరకు ఉంచి ఇంకో కవర్లో పెట్టి మూడేసేసి ఇచ్చేసేవారు. సో అప్పుడు క్వాంటిటీ ఎక్కువగా వచ్చేది అని చెప్పి కస్టమర్స్ ఫీల్ అయ్యేవారు. అయితే తర్వాత సీల్ చేయడం వల్ల మళ్ళీ క్వాంటిటీ తగ్గిపోతుంది అని చెప్పి భయపడి చాలామంది కస్టమర్స్ అట్లా వద్దు, ఇంతకు ముందు ఎట్లా ఇచ్చారో అట్లాగే ఇవ్వండి, అప్పుడు బిర్యానీ క్వాంటిటీ అనేది ఎక్కువ వస్తుంది, చేయి కూడా లాగుతుంది.
అని చెప్పి మళ్ళీ ఆ పాత పద్ధతిలోనే, అంటే ఏదైతే బై మిస్టేక్గా చేసిన పార్సిల్ విధానాన్ని మళ్ళీ కంటిన్యూ చేయమని కస్టమర్స్ నుంచే రిక్వెస్ట్లు రావడం వల్ల మళ్ళీ ఈ పార్సిల్స్ అన్నీ పార్సిల్ అంటే సీల్ చేయకుండా మళ్ళీ యథావిధిగా రెగ్యులర్గా పాత పద్ధతిలోనే ఆ పార్సిల్స్ కూడా చాలా డిఫరెంట్గా మీరు విజువల్స్లో చూస్తే మొత్తం ఫుల్గా నింపేస్తారు. కవర్ నిండిపోద్ది, మళ్ళీ ఆ పైన నిండిపోద్ది. దాన్ని పట్టుకెళ్ళి ఐస్ క్రీమ్ కప్పుకి పైన ఎట్లా ఆ క్రీమ్ వస్తుందో ఆ కవర్ నిండా పైన అంతా బిర్యానీ వస్తుంది, లోపల పీసులు ఉంటాయనుకోండి. అంటే బిర్యానీ రైస్ క్వాంటిటీ పెరుగుతుంది ఖచ్చితంగా. ముక్కలు అయితే మాత్రం హాఫ్ అయితే ఆ రెండు అదే రెండు ముక్కలు, ఫుల్ అయితే అదే నాలుగు లేదా ఐదు ముక్కలు పడవచ్చు. కానీ రైస్ క్వాంటిటీ మాత్రం ఆ పార్సిల్ వల్ల, వీళ్ళ పార్సిల్ చేసే విధానం వల్ల కొంచెం ఎక్కువగా ఉంటుంది. అది కూడా కస్టమర్స్కి చాలా బాగా నచ్చింది, దాన్ని కంటిన్యూ చేయమని అంటున్నారు. సరే, ఇంత క్వాంటిటీ అసలు వన్ సిక్స్టీ రూపీస్ అంటే ఇద్దరు తినొచ్చు అనమాట. అంటే ఒక బిర్యానీ అంటే ఇద్దరికి ఇంకా ఎక్కువగా తినొచ్చు నిజం చెప్పాలంటే. బట్ పీసెస్లు చూస్తే మాత్రం ఇద్దరికి సరిపోతాయి అనుకోండి, అది వేరే విషయం. సరే, ఇంకా ఫుల్ బిర్యానీ పట్టుకెళ్తే హోల్ ఫ్యామిలీ అయితే హ్యాపీగా తినొచ్చు. సరే, ఎదురుగా ఇంత బిర్యానీ గుమగుమలు అట్లా నేను చెప్తున్నానే కానీ ఒక పక్క నుంచి నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఆ ముక్కలు చూస్తున్నా ఆ బిర్యానీ చూ సువాసన మామూలుగా లేదు ఓ రేంజ్లో. మరి ఇంకెందుకు ఆలస్యం, లైన్ చేద్దామా? అదిరిపోయే బిర్యానీ, కట్టెల పొయ్యి మీద తయారైన ముస్లిం స్టైల్ బిర్యానీ. పీసులు చూస్తే మాత్రం ఓ రేంజ్లో బాబా బాబా పొగలు కక్కుతున్నాయి. రైస్ కూడా చాలా మంచి క్వాలిటీ రైస్ యూజ్ చేస్తున్నారు. దీంట్లోకి అయితే కట్ట రైతా కూడా ఇస్తున్నారు. బట్ ఇట్లా ప్లెయిన్గా తినేసినా చాలా అంటే చాలా బాగుంటుంది. వావ్, ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో చూసారా. బాబా బాబా చికెన్ పీస్ అయితే ఉందండి, అద్భుతం, అమోఘం. అట్లా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. కట్టెల పొయ్యి మీద తయారు చేశారేమో, చాలా బాగా స్మూత్గా కుక్ అయింది. అసలు నవలాల్సిన పని లేదు, అంత సాఫ్ట్గా నాలుక మీద అలా కరిగిపోతుంది. అదిరిందబ్బా. అందుకే ఒక్క గిన్నెతో మొదలైంది అది జర్నీ. ఎన్ని గిన్నెలకి రావడానికి కారణం టేస్ట్. టేస్ట్ బాగుంటే ఊరు అవతలు ఉన్నా లేకపోతే ఎంత దూరంగా ఉన్నా ఆ టేస్ట్ అలా అట్రాక్ట్ చేసేస్తుంది. ఎంత దూరం నుంచి అయినా వస్తారు. ఈ బిర్యానీ కోసం దాదాపు ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి కూడా ఇక్కడికి పని కట్టుకుని ఈ బిర్యానీ కోసం వస్తున్నారంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు.
ఏదైతే ఈ పాయింట్ ఉందో ఈ పాయింట్తో పాటు వీళ్ళు ఎక్కడైతే వీళ్ళ జర్నీ మొదలుపెట్టారో మస్జిద్ దగ్గర, ఆ మస్జిద్ దగ్గర ఆ ఒక్క గిన్నెతో ఆ బిర్యానీని ఆ పాయింట్ని అట్లాగే ఉంచారంటే ఇక్కడ వీళ్ళు కట్టెల పొయ్యి మీద వండిన బిర్యానీని ప్రతిరోజు ఆటోలో ఎక్కించి అక్కడికి పంపిస్తారు. అక్కడ ఆ పాయింట్ అలాగే ఉంది. దానికి తోడు ఇక్కడ ఈ పాయింట్ ఉందన్నమాట, టేక్ అవే పాయింట్. ఇక్కడ తినడానికి కానీ ఏ ఉండదు, చిన్న రేకుల షెడ్ ఉంటుంది, వెనకాల షాపులో ఎదర షాపులా ఉంటుంది, వెనకాలంతా కూడా రేకుల షెడ్డు. ఆ షెడ్ లోపలే కట్టెల పొయ్యి మీద పొగ మొత్తం లోపలికి వెళ్తే అయితే మొత్తం ఆ బిర్యానీ ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు లోపలికి వెళ్తే మాత్రం మొత్తం అంతా పొగ, కళ్ళు కూడా కనిపించవు అనమాట. అంత కష్టపడి ఈ బిర్యానీని అయితే వీళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. నలుగురు మిత్రులు జర్నీ మాత్రం చాలా సింపుల్గా స్టార్ట్ చేశారు. సక్సెస్ఫుల్ జర్నీలో ఇప్పుడైతే ముందుకెళ్తున్నారు. జస్ట్ వీళ్ళ దగ్గర ఇదే బిర్యానీ నూట అరవై రూపాయలకి, రెండు వందల అరవై రూపాయలకి సేల్ చేస్తారు. ఇవి కాకుండా చికెన్ కబాబులు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అసలు పీస్ ముట్టుకుంటే మాత్రం మంచి సాఫ్ట్గా వచ్చేస్తుంది. అక్కడైతే రెగ్యులర్గా టోకెన్ ఇస్తారు, one sixty rupees, two sixty rupees. ఆ టోకెన్ ఇస్తే బిర్యానీ అయితే మాత్రం వాళ్ళ స్టైల్లో, వాళ్ళ స్పెషల్ స్టైల్లో పార్సిల్ చేసి ఇస్తారనమాట. ఓవరాల్గా Palakollu Penumadam రోడ్లో ఉన్నటువంటి Hyderabadi Dum Biryani మాత్రం దుల్లగూడేసింది భయ, అదిరిపోయింది. ఇది Palakollu లో నలుగురు ముస్లిం మిత్రులు స్టార్ట్ చేసిన జర్నీ ఈరోజు ఎంత సక్సెస్ఫుల్గా నడుస్తుందో అర్థమైంది కదా. సో టేస్ట్ బాగుంటే ఎంత దూరమైనా వస్తారు, అదిరింది. ఇది నలుగురు ముస్లిం మిత్రులు స్టార్ట్ చేసిన Hyderabadi Dum Biryani కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.